అందరికీ కూడా నమస్కారం ఏదైతే గత ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చిన భాగంగా మరి ఆరోగ్యానికి సంబంధించి మెడికల్ ట్రీట్మెంట్ కూడా పేదవాడికి అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో ఏదైతే పేదవాడికి వైద్యం అందాలన్న ఉద్దేశంతో పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ అండ్ కార్డియాలజిస్ట్ సెంటర్ వారు మరి రేపు ఆదివారం నాడు ఉచితంగా గుండెకు సంబంధించిన అన్ని కూడా ఎక్కువ డి ఎక్కువ ఈసీజీ మరియు అన్ని గుండెకు సంబంధించిన అన్ని పరీక్షలు మన ప్రభుత్వ ఆసుపత్రి పెద్ద ఆసుపత్రిలో వాళ్ళు పీవీఆర్ హాస్పిటల్ వాళ్ళు చేయడం జరుగుతాయి వారి యజమాన్యం ఇక్కడికి మనతో రావటం జరిగింది అలాగే దీనికి సంబంధించిన ఇరవై రకాల డబ్బులకు సంబంధించిన ఏదైనా ఉంటే మీరు మా ద్వారా నా ద్వారా లెటర్ తీసుకుని విజయవాడ వెళ్తే వాటిని కూడా ఉచితంగా వైద్యం చేసి పంపించడం జరుగుతుంది ఏదైతే ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి ఇది కొత్త తరానికి నాంది ఈ ప్రోగ్రామ్ మరి ఇవాళ ఏలూరు నియోజకవర్గంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ముందు ప్రారంభం అవుతుంది ప్రతి దానికి కూడా ముందు తీసుకోవాలి ఏదైతే దాన్ని ముందు అందుకోవాలనే దాంట్లో ఏలూరు నియోజకవర్గం ముందు ఉంటుందో అందులో భాగంగానే మరి గా పివిఆర్ యజమాన్యం రాన్ తోటే వాళ్ళతో అప్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది రేపు ఆదివారం జరగబోయే కార్యక్రమాన్ని ప్రజల్లో ప్రతి డివిజన్లో కూడా మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో ప్రతి పేదవాడికి కూడా ఈ రకమైన పరీక్షలు రేపు ఆదివారం చేస్తారని చెప్పి అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది అందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి అలాగే దీనికి సంబంధించి ఇరవై రకాలకు సంబంధించిన వైద్యం కూడా ఏదైతే వాళ్ళు కావాలనుకున్నప్పుడు మాతో రాసుకుని వాళ్ళు విజయవాడ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వాళ్ళకు వచ్చినే బస్సు ఛార్జీలు అవుతాయి మిగతా అన్ని కూడా హాస్పిటల్ యజమాన్యం చూసుకుంటుంది తప్పనిసరిగా ఆ బస్సు ఛార్జీలు కూడా పెట్టుకోవడానికి ఎవరైనా ఉన్నట్టయితే ఆ బస్సు ఛార్జీలు కూడా ఆఫీస్ ద్వారా పురమాయిస్తామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి ప్రజలకు ఇచ్చిన హామీ కంటే ఇది ఇది హామీల్లో భాగం కాదు కానీ పేదవాడు అందరూ కూడా వైద్యం చేసుకోవాలన్న ఒక దృఢ నిశ్చయంతో ఒక సంకల్పంతో చేసిన కార్యక్రమం దీన్ని దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆదర్శవంతమైన పరిపాలన అందించాలని అనుకున్నారు ఆ పరిపాలనలో భాగంగానే ప్రజలందరికీ కూడా ఇవాళ వైద్యం అందించడానికి ముందుకు వచ్చారు ఇలాగే పివిఆర్ యజమాన్యాన్ని కూడా ఈ సందర్భంగా అభినందించడం జరుగుతుంది ఉదయం ఎనిమిది గంటల నుంచి వారం ప్రతి వారంలో ఒక రోజు ఉంటది రేపు ఆదివారం మొదలు పెడుతున్నాం మళ్ళీ వారంలో ఏదో అనేది ఎనిమిది గంటల కాదు నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు ఈ దీనికి సంబంధించిన పరీక్షలు అన్నీ చేయడం జరుగుద్ది ప్రతి ఒక్కరు కూడా దానికి ఏమీ అపాయింట్మెంట్ అవన్నీ అందరూ కూడా వెళ్ళటం జరుగుద్ది అలాగే మిగతా దానికి సంబంధించి విజయవాడలో ఏ రోజైనా వెళ్ళచ్చు దానికి ఏమి పలానా రోజు అనేది ఏమి లేదు ఎవరైనా సరే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళడానికి అన్ని కూడా ఉన్నాయి తప్పనిసరిగా దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి అది వాళ్ళందరికీ కూడా ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఇప్పుడే వాళ్ళు వచ్చారు మేము కూడా వాళ్ళ దగ్గర పూర్తి డీటెయిల్స్ తీసుకుని వాళ్ళకు కూడా ప్రజలందరికీ కూడా ఏదైతే వెళ్తున్నారో ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళి వెనక రాకుండా ఉండేదట్టుగా పూర్తిగా అక్కడ నుంచి దానికి ట్రీట్మెంట్ అవద్దు అంటేనే వాళ్ళని పంపించడం జరుగుతుంది తప్పనిసరిగా అవన్నీ కూడా ఎవరు కూడా నిరుత్సాహంతో వెనక రాకూడదు తప్పనిసరిగా వెళ్ళిన ప్రతి ఎవరైతే పేషెంట్ ఉంటాడో ఆ పేషెంట్ పూర్తిగా నయమై వస్తేనే మాకు కూడా బాధ్యతగా ఉండదు తప్పనిసరిగా ఆ విధమైన చర్యలన్నీ కూడా మీరు తీసుకోవడం జరుగుతుంది